Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹80 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే వడ్డీపల్లిలో 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹230 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 వడ్డీపల్లి top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹80 third quality. ఇక చింతామణిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹160 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 160 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹160 to ₹230 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 255 రూపాయల టాప్ రేట్ పడింది. ₹255 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.